హలో అండి, welcome to Mee Radha channel. ఈ వీడియోలో అయితే మా ఇంట్లో జరిగిన ఒక షాకింగ్ విషయం గురించి చెప్పబోతున్నా. అండ్ ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకునేది ఏంటంటే, పిల్లలు ఎన్ని తప్పులు చేసినా పేరెంట్స్ ముద్దు చేసి, లేదా నువ్వేం చేసినా నువ్వు కరెక్ట్ అమ్మా, నువ్వు తోపు తురుము అంటే పిల్లలు ఎంత దరిద్రంగా తయారవుతారు అనేది ఈ వీడియోలో మీరు తెలుసుకోవచ్చు అనమాట. మీకు తెలిసిందే, మా తోటికోడలికి నాకు అయితే గొడవ అయింది, ఇప్పుడు మాట్లాడుకోవట్లేదు. దాని తర్వాత వాళ్ళు కుళ్ళుతో చాలా చాలా పనులే చేశారు. అవి నేను నెక్స్ట్ వీడియోస్లో చెప్తాను. సో ఇప్పుడైతే రీసెంట్గా జరిగిన ఈ విషయం గురించి అయితే చెప్పబోతున్నాను. మా అత్తమ్మ వాళ్ళ మమ్మీ మధ్య మధ్యలో వస్తూ వెళ్తూ ఉంటారు. ఆవిడ కూడా ఢిల్లీలోనే ఉంటారు. కాకపోతే ఒక పూజా మందిరంలో సేవ చేసుకుంటూ అక్కడే ఉండిపోతారనమాట. మధ్య మధ్యలో ఒక్కొక్కసారి నైట్ టైం వచ్చి మార్నింగే మళ్ళీ లేచి వెళ్ళిపోతారనమాట. యాక్చువల్లీ మందిరంలోనే వాళ్ళకి ఒక రూమ్ ఉండిద్ది సేవ చేసే వాళ్ళకి. కానీ ఆవిడ ఇక్కడికి ఎందుకు వస్తారంటే ఆవిడకి ఒక చిన్న హ్యాబిట్ ఉందన్నమాట. ఆవిడకి బియర్ తాగే అలవాటు ఉంది. అది కూడా వాళ్ళ హస్బెండ్ ఒక 2-3 ఇయర్స్ బ్యాక్ అయితే చనిపోయారు. దాని తర్వాత నుండి ఆవిడ అప్పుడప్పుడు అట్లా తాగుతారంట. ఒక బియర్ తాగేసి ఇంకా అప్పుడు పూజా మందిర్ అటు వైపు వెళ్ళడానికి అవ్వదు కాబట్టి ఇంకా మా ఇంటికైతే వస్తారు. మా ఫ్లోర్లో అయితే ఎప్పుడూ ఉండరు, పైనకే వెళ్ళిపోతారు ఆవిడ. యాక్చువల్గా ఏంటంటే సంతూకిను ఆవిడకి మాటలైతే ఎప్పటి నుండో లేవన్నమాట. సంతు అస్సలు మాట్లాడు, ఇష్టం కూడా లేదు ఆవిడంటే. ఎందుకంటే మీకు ఆల్రెడీ చెప్పా కదా, మా అత్తమ్మ చిట్టి పాటలు అవన్నీ వేసేదని. కరోనా టైంలో అయితే కొంతమంది ఎగ్గొట్టేసి వెళ్ళిపోయారు కదా, అందులో ఈవిడ కూడా ఉందంట. ఫ్యామిలీ అంతా ఇంత కష్టాల్లో ఉంటే తీసుకున్న డబ్బులు ఇవ్వకుండా ఈవిడ పోగు చేసుకున్న డబ్బులన్నీ కొడుకులకి ఇచ్చేదంట. ఆ విషయం వల్ల మా మావయ్యకి కానీ మా సంతుకి కానీ ఆవిడంటే కొంచెం కోపం. బట్ మా మావయ్య ఏమనరు, సంతు కూడా ఏమనరు, ముసలి ఆవిడ కదా, వచ్చి వెళ్ళిపోతూ ఉంటుంది కాబట్టి ఏమంత పట్టించుకోరు, మాట్లాడరు. సో ఎప్పట్లాగానే ఆవిడైతే ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా తన థింగ్స్ ఉంటాయి కదా, అవి అక్కడ రూమ్లో పెట్టేసి స్నానంకి అయితే వెళ్ళారంట. యాక్చువల్లీ ఆ రోజు ఏమైందంటే, ఆ రోజు సాయంత్రమే నేను సంతు అట్లా సరదాగా బయటకు వెళ్ళామన్నమాట. మేము ఇంటికి వచ్చేసరికి అరౌండ్ 10:30 11 అవుతుంది. ఇంటికి వచ్చేసరికి గట్టి గట్టిగా అరుపులు వినిపిస్తున్నాయి. అప్పుడే అనుకున్నాము మళ్ళీ డ్రామా ఏదో స్టార్ట్ చేశారు పైన అని చెప్పేసి నేను సంతు ఇంకా లోపలికైతే వచ్చేసాము. దాని తర్వాత ఇంకా పెద్ద పెద్ద అరుపులు, కొట్టుకున్న సౌండ్లు అలాంటివన్నీ వస్తున్నాయి. వెళ్దాం అనిపించింది, మళ్ళీ ఎందుకులే వీళ్ళకి మంచి చెప్పినా చెడే ఎదురవుతుంది అని చెప్పి ఇంకా మేమైతే లైట్ తీసుకొని పడుకుని పోయాము. నాకు ఇంతవరకే తెలుసు అక్కడ గొడవ అయింది. దాని తర్వాత మిడ్ నైట్ 12, 12:30 ఆ టైంకి ఆ ముసలావిడైతే వెళ్ళిపోయారు ఏడ్చుకుంటా. ఇంతవరకే నాకు తెలుసు. సరే మార్నింగ్ అత్తమ్మ వస్తారు కదా అప్పుడు అడగొచ్చులే అని చెప్పి ఇంకా నేనైతే పడుకుని పోయాను. నెక్స్ట్ డే మా అత్తమ్మ వచ్చారు. ఆ తర్వాత ఏంటి ఏమైంది అని చెప్పేసి అడిగా. ఆవిడ ఇంకా ఏడ్చుకుంటా చెప్పారనమాట. చెప్పాను కదా, తను అక్కడ తన థింగ్స్ అన్ని పెట్టేసి స్నానం చేసి వచ్చేసరికి అయితే తన థింగ్స్ అయితే అక్కడ లేవంట. ఆవిడ రూమ్ అంతా వెతుకుతా ఉన్నప్పుడే ఇంకా మా అత్తమ్మ అయితే డ్యూటీ నుండి వచ్చారు. వచ్చిన తర్వాత ఆవిడ చెప్పిందంట ఏడ్చుకుంటా, ఇట్లా నేను పర్స్ తీసుకొచ్చాను, ఆ పర్స్లో 9,000 ఉండాలి, దాని తర్వాత ఇంకా ఎంతో చిల్లర ఉండాలి, అసలు ఆ పర్సే కనిపించట్లేదు అని చెప్పేసి ఏడుస్తా అంతా వెతుకుతున్నారంట. ఆ మనీ కూడా తను ఎవరికో ఇవ్వాలి అని చెప్పి అప్పు తీసుకొచ్చారంట. మనకు తెలిసిందే కదా, రోజువారీల్లో ఎట్లా ఉండిద్దంటే మనం కొంత అమౌంట్ తీసుకుంటే వాళ్ళు ఇంట్రెస్ట్ ఫస్టే కట్ చేసుకుంటారు, వాళ్ళకి వారానికి ఇంత అని చెప్పి కట్టాలి కదా. అట్లానే ఆవిడ 10,000 తీసుకుంటే 9,000 అయితే ఇచ్చారంట. ఆ మనీనే పర్స్లో పెట్టుకొని తన ఆధార్ కార్డు ఇంకొంచెం చిల్లర ఎంతో ఉంది అవన్నీ తీసుకొని వచ్చి ఈ సంతు వాళ్ళ సిస్టర్ పడుకునే రూమ్లో పరుపు ఉండిద్ది అనమాట. బెడ్ లేదు, ఓన్లీ పరుపు ఉండిద్ది. ఆ పరుపు కింద పెట్టారంట. ఇంకా వచ్చి చూసేసరికి పరుపు కింద అది లేదు. ఇంకా ఆ టైంలో అయితే ఎవ్వరూ లేరంట. తను వచ్చినప్పటికీ వాళ్ళ చెల్లి కూడా లేదంట, సంతు వాళ్ళ చెల్లి ఆ రూమ్లో. ఓన్లీ ఉన్నది ఏంటంటే ఆ పక్క రూమ్లోనే ఈ మా తోటికోడలు వాళ్ళ హస్బెండ్ వాళ్ళే ఉన్నారంట. ఇంకా ఆబ్వియస్గా డౌట్ వాళ్ళ మీదే వెళ్ళిద్ది కదా. ఇంకా తనైతే వాళ్ళని అడిగిందంట, మీరేమన్నా తీసారా ఏంటి అని చెప్పి. అప్పుడే ఆవిడ కోప్పడడం స్టార్ట్ చేస్తుందంట మా తోటికోడలు. దాని తర్వాత యాక్చువల్లీ ఈ సంతు వాళ్ళ చెల్లి పడుకునే రూమ్లోనే వాళ్ళు వీళ్ళ బీరువా పెట్టారనమాట, మా తోటికోడలు వాళ్ళది. ఇంకా ఈవిడ ఆ కంగారులో ఆ బీరువాలోవి చల్లా చెదురు చేస్తుందంట ఎతకడానికి. ఇంకా ఆ విషయానికి మా తోటికోడలికి వాళ్ళకి బాగా కోపం వచ్చేసి తిట్టారంట. ఈవిడ కూడా ఇంకా తిట్టడం స్టార్ట్ చేసిందంట, నా 9,000 తీసేశారు, నాశనం అయిపోతారు అది ఇదని. ఇంకా తెలిసిందే కదా, కోపంలో ఉన్నప్పుడు తిడతా ఉంటారు. దట్టు ఆవిడ కొంచెం తాగేస్తున్నారు కదా, ఇంకా తిట్టడం స్టార్ట్ చేశారంట. ఆవిడ తిడుతుంది, ఇటువైపు ఏమో మా అత్తమ్మ అర్థమయ్యేలా చెప్పడానికి ట్రై చేస్తున్నారంట, వెతుకుదాము దొరుకుతాయి దొరుకుతాయి అని చెప్పేసి. ఇంకా ఆవిడ తిడుతుంది ఆవిడ తిడుతుంది అని చెప్పి ఇటువైపు నుంచి మా తోటికోడలు తిట్టడం స్టార్ట్ చేసిందంట ముసలావిడ్ని. యాక్చువల్లీ వాళ్ళ మీద ఎందుకు డౌట్ వచ్చిందంటే, ఇంతకు ముందు కూడా ఒకసారి అట్లాగే ఈవిడ స్నానంకి వెళ్ళినప్పుడు అట్లా పెట్టడం సేఫ్ కాదని చెప్పి మా తోటికోడలు వాళ్ళ హస్బెండ్ ఉన్నారని చెప్పి ఒక 5,000 అయితే తీసుకొని వెళ్ళి వాళ్ళ చేతిలో పెట్టిందంట, నేను పొద్దున్నే తీసుకుంటాను అని చెప్పేసి. పొద్దున అయ్యేసరికి వాళ్ళు రిటర్న్ ఈవిడికి 2,000 ఇచ్చారు. అప్పుడు ఆవిడ అడిగిందంటే, నేను 5,000 ఇచ్చాను కదా, నువ్వెందుకు నాకు 2,000 ఇస్తున్నావు, మిగతా 3,000 ఏవి అని చెప్పేసి. యాక్చువల్లీ ఏమైందంటే ఈవిడ ఒకసారి వాళ్ళ ఊరు బీహార్ వెళ్ళడానికి ఈ అబ్బాయి అయితే వెళ్ళాడంట ట్రైన్ ఎక్కించడానికి. ఈ అబ్బాయి పాకెట్లోంచి ఎవరో దొంగతనం చేస్తారంట తన ఫోను. నిన్ను ట్రైన్ ఎక్కించడానికి వచ్చినప్పుడే నా ఫోన్ దొంగతనం అయింది కాబట్టి నువ్వే ఇవ్వాలి, ఇవి నాకు డౌన్ పేమెంట్కి అని చెప్పేసి ఆవిడకి ఇంకా అటు ఇటుగా గొడవ పడేసి ఆ మనీ అయితే తీసేసుకున్నారనమాట. అందుకనే వాళ్ళని ఈ ముసలావిడైతే నమ్మదు. సో ఆబ్వియస్లీ ఇంతకు ముందు ఒకసారి అట్లా చేశారు కాబట్టి ఇప్పుడు కూడా కావాలని వీళ్ళు డబ్బులు తీసేసుకొని ఇట్లా మోసం చేద్దామని చూస్తున్నారు అనుకొని ఆవిడ ఇంకా ఫైర్ అయిపోయి వాళ్ళని తిట్టడం స్టార్ట్ చేస్తుందంట. సో నాకు తెలిసిన దాంట్లో అంటే కోపం అందరికీ వస్తుంది, బట్ ఆ కోపంలో కొంచెం ఆవిడ కూడా కొంచెం ఎక్స్ట్రా మాట్లాడిందంట, బూతులు మాట్లాడిందంట. మా తోటికోడలు కూడా ఏం తక్కువ కాదు. మేము వచ్చినప్పటికే చాలా పెద్ద పెద్ద బూతు మాటలు అయితే వినపడతా ఉన్నాయి మాకు. ఇలా ఒకరికి ఒకరికి మాట మాట పెరిగి ఆ పిల్లకి కోపం వచ్చి ఆ ముసలావిడ జుట్టు పట్టుకొని ఫస్ట్ చెంప మీద ఒకటి కొట్టిందంట. ఇంకా మా అత్తమ్మ ఆపడానికని కింద కూర్చున్న ఆవిడ ఇలా పైకి లేచారంట. ఆ ముసలావిడ్ని కాళ్ళతో అయితే 3 సార్లు కొట్టిందంట. అలా కొట్టుకున్న టైంలో ఒకేసారిగా అరుస్తారు కదా, ఆవిడ అరవడం, ఇటువైపు నుంచి సంతు వాళ్ళ చెల్లి, మా మావయ్య వీళ్ళందరూ ఒకసారి ఏంటి కొడుతున్నావు ఆగు అట్లాంటి సౌండ్స్ చాలా గట్టిగా వచ్చాయన్నమాట. అప్పుడే మాకు డౌట్ వచ్చి సంతు అయితే ఫోన్ చేసి వాళ్ళ చెల్లిని కిందకి పిలిపించి అడిగాడు, అసలు ఏమైంది ఏంటి అని. ఆవిడ కొంచెం చెప్పింది, ఆ పిల్ల ఇట్లా కొట్టింది, కొట్టుకుంటున్నారు పైన అని చెప్పేసి. ఇంకా వెళ్ళాలి అని ఉన్నా ఇంకా వెళ్ళలేని పరిస్థితి మాది, ఇంకా మేము వెళ్ళలేదు. ఇంకా అలా కొట్టిన తర్వాత ఇంకా ఆవిడ ఏడ్చుకుంటూ ఆవిడ బట్టలు అవి తీసుకొని అయితే ఆవిడైతే వెళ్ళిపోయారంట. ఈ విషయం విన్నప్పుడు నాకైతే ఒక్కసారిగా ఫ్యూజులు ఎగిరిపోయినాయి. అసలు ఈ పిల్ల వయసు ఎంత, ఆ ముసలావిడ వయసు ఎంత, ఆవిడ్ని ఈ పిల్ల కొట్టడం ఏంటి, అది అసలు నాకు తలుచుకుంటేనే వామ్మో ఏంటి ఈ పిల్ల ఇంత రౌడీదా అన్నట్టుగా అనిపించింది. ఇంకా మా అత్తమ్మ అయితే ఫుల్గా ఏడుస్తున్నారు. ఇంకా ఆబ్వియస్లీ తను వాళ్ళ మమ్మీ కదా, వాళ్ళ అమ్మని వాళ్ళే ఇప్పుడు దాకా ఏమో తిట్టుకొని ఉంటారేమో కానీ ఇప్పుడు దాకా ఎవ్వరు కొట్టుండరు కదా. అట్లా వాళ్ళ కోడలు తన కళ్ళ ముందే వాళ్ళ అమ్మని కొట్టడం ఆవిడ డైజెస్ట్ చేసుకోలేకపోతుంది. అసలు మా అత్తమ్మ తప్పు చేశారు, అదే టైంలో ఆ పిల్లకి కూడా ఒక చెంపదెబ్బ కొట్టుండాల్సింది. ఈ విషయాలన్నీ చూసిన తర్వాత అయితే ఈ ఇంట్లో ఉండాలంటే చాలా భయంగా ఉండిద్ది. ఏదో నన్నేదో కొట్టేస్తారు చంపేస్తారు అని కాదు, ఎందుకంటే నా లిమిట్ నాకు తెలుసు. నేను ఇప్పుడు కుక్క మొరుగుతుందని నేను కూడా వెళ్ళి దాంతో మొరగను కదా. అలా అయితే ఈ 2 మంత్స్లో వాళ్ళు చేసిన పనులకి నేను ఎన్నిసార్లు గొడవ పడాలో, కానీ వదిలేసాను, ఈ సంస్కారానికే వదిలేస్తున్నా అన్నట్టు వదిలేసాను అనమాట. అట్లాంటి థింగ్స్ చాలా చేసింది, అవి నేను నెక్స్ట్ వీడియోస్లో చెప్తాను. దాని తర్వాత ఇంకా కొంచెం బాధగా అయితే ఉంది. ఆవిడ ఆ రోజు అట్లా ఏడ్చుకుంటా వెళ్ళే టైంలో ఆ రోజు మిడ్ నైట్ 12 అట్లా అయిపోతుంది కదా. అయితే ఆవిడ దగ్గర చెప్పులు కూడా లేవన్నమాట. అలా బేర్ ఫుట్తో ఆవిడ నడుచుకుంటా వెళ్తుంటే కాళ్ళకి ఏదో తగిలింది. దట్టు ఆవిడ దగ్గర మనీ కూడా లేదు కదా. అట్లానే పాపం 3-4 కిలోమీటర్స్ ఏమో అట్లా నడుచుకుంటా వెళ్తుంటే పోలీస్ కనిపించారంట. పోలీస్ కనిపించి ఎక్కడికి వెళ్తున్నారు ఇంత రాత్రిపూట అది ఇది అంటే ఆవిడ ఏదో చెప్పింది. ఇంకా వాళ్ళు కూడా అక్కడ ఆవిడని ఆశ్రమం దగ్గర దింపేశారంట. సో ఇప్పుడైతే ఆవిడకి కాళ్ళు ఫుల్ స్వెల్లింగ్ అయిపోయి ఇప్పుడు నడవలేకపోతున్నారు. ఇంకా మా అత్తమ్మ అయితే ఫీల్ అవుతుంది, మా అమ్మకి ఏమన్నా అయితే ఈ పిల్ల వల్లే అది ఇది అని. వింటుంటే బాధగా ఉంది. బట్ మరీ కోపం ఉండొచ్చు, మరీ పెద్దవాళ్ళని కొట్టేసే అంత కోపం ఉండకూడదేమో అనిపిస్తూ ఉంది.
ఏమో ఇప్పుడు ఆవిడ అంటే ముసలావిడ కాబట్టి తిరిగి కొట్టలేదు. అదే ఆవిడ కూడా కొంచెం మా అత్తమ్మ ఏజ్లో ఉండి ఆవిడ ఒకే ఒక దెబ్బ కొట్టిందంటే ఈ పిల్ల ప్రాణం ఎంత ఎగిరిపోవడానికి. వామ్మో! ఇవన్నీ చూసిన తర్వాత మళ్ళీ ఇక్కడే ఉండాలి, మళ్ళీ నా పిల్లలు పుట్టాక కూడా వాళ్ళు ఇక్కడే ఉంటారు. అంటే పిల్లలు చూసే కదా, పెద్దవాళ్ళని చూసే కదా వాళ్ళు నేర్చుకుంటారు. వీళ్ళని చూసి మా పిల్లలు ఏం నేర్చుకుంటారు అని నా భయం. చూడాలి దేవుడి దయ ఎట్లా ఉండిద్దో ఏంటో. సో మా ఫ్యామిలీ డ్రామా ఎప్పుడూ ఉండిద్ది, ఎవ్రీ వీక్ ఉండిద్ది అనమాట. మా ఫ్యామిలీ నుండి ఎంత నేర్చుకోవాలంటే అంత నేర్చుకోవచ్చు. నాకే సిగ్గేస్తూ ఉండిద్ది. ఈ కాలనీలో నేను ఎవరింటి దగ్గర నుండి అన్ని గొడవలు వినను. మా ఇంట్లో ప్రతి వారం గొడవ ఉండిద్ది, ప్రతి వారం గొడవ ఉండిద్ది అనమాట. ఏమో. సో మొత్తానికి అది వీడియో. అంతే. ఈ విషయం జరిగింది, ఈ విషయం చెప్దామే అనుకున్నా. ఇప్పుడు మీకు చెప్తున్నా కూడా కొంచెం మనసంతా అదో రకంగా అనిపిస్తుంది ఆవిడని తలుచుకుంటేనే. సో అదనమాట. అంతే వీడియో. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.